అండి, నేను rajak. ఇప్పుడు ఒక సర్వే వైసీపీ పార్టీ నాయకుల గుండెల్లో గంటలు మోగిస్తోంది. మామూలు గంటలు కాదు, గణ గణ మోగుతున్నటువంటి పరిస్థితి. ఏందయ్యా సర్వే అంటే, రవిప్రకాష్, ఆర్టీవీకి సంబంధించినటువంటి రవిప్రకాష్, టీవీ నైన్కి సంబంధించినటువంటి మాజీ ఎంప్లాయ్ అనొచ్చు, లేదంటే ఒక సీఈఓ అని చెప్పొచ్చు, ఆ టీవీ నైన్ మా సృష్టికర్త అని చెప్పొచ్చు. సో రవి ప్రకాష్కి సంబంధించి ఇప్పుడు ఏదైతే ఆర్టీవీ ఉందో, ఆర్టీవీలో ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్ ఏదైతే ఉందో ఇది వైసీపీ గుండెల్లో గణ గణ గంటలు మోగిస్తున్నటువంటి పరిస్థితి. ఏందయ్యా అంటే వన్ సైడెడ్ విక్టరీ, jagan ఓటమి, వైసీపీ నాయకత్వం ఓటమి, why not one seventy five అంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గుండెల్లో ఒక గుణపాన్ని దింపే సర్వే ఇదని చెప్పొచ్చు. మనందరం బేసిక్గా చూస్తున్నాం, ఆర్టీవీ వచ్చేసి కొన్ని సందర్భాల్లో వైసీపీకి ఫేవర్గా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది, కొన్ని సందర్భాల్లో టీడీపీకి ఫేవర్గా ఉన్నట్టు ఉన్నట్టు ఉంటుంది, కొన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా పనిచేస్తున్నట్టు కనిపిస్తుంటుంది. ఏ రకరకాలని చెప్పొచ్చు. సరే, పరిస్థితులు బట్టి ఏ టైంలో ఎలా అడ్జస్ట్ అయినప్పటికీ ఒక సర్వే రిపోర్ట్ తీయగా తెలిసినటువంటి విషయం ఏంటంటే, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు క్లీన్ స్వీప్ చేయబోతున్నాయి. జనసేన టీడీపీలు క్లీన్ స్వీప్ చేయబోతున్నాయి. రాయలసీమలో కూడా జనసేన టీడీపీ కూటమి అత్యంత భారీ మెజారిటీతో గెలవబోతుంది. ఇది మన ఆర్టీవీ ఓనర్ రవి ప్రకాష్ చెప్తున్నటువంటి మాటలు. సో ఇదే అనమాట వైసీపీ గుండెల్లో గడగడ. పైగా ఏంటంటే ఆ లైవ్ని కొన్ని వేల మంది, లక్షల మంది చూస్తున్నటువంటి పరిస్థితి. రవిప్రకాష్ చాలా ఏళ్ళు తర్వాత బయటకు వచ్చాడు. టీవీ నైన్లో ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి కనిపించేవాడు, కానీ ఇప్పుడు బయటకు వచ్చి ఆ సర్వే రిపోర్ట్ ప్రకటించిన నేపథ్యంలో కొన్ని వేల మంది జనం చూడగా, పైగా ఏంటంటే భయంకరమైన ఓటమి వైసీపీ చవి చూడబోతోంది అనేది రవిప్రకాష్ చెప్పినటువంటి మాట. సో రవిప్రకాష్ దెబ్బకి వైసీపీలో ఒక కదలికైతే వచ్చింది, ఒక నెగిటివ్ క్యాంపెయిన్ మళ్ళీ స్టార్ట్ అయింది. రవిప్రకాష్ కూడా అమ్ముడుపోయాడు టీడీపీ పార్టీకి అన్నట్టు, లేదంటే జూనియర్ లగడి పార్టీ అన్నట్టు కామెంట్స్ పాస్ చేయడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ రవిప్రకాష్ చేసినటువంటి ఈ సర్వే రిపోర్టు వైసీపీ పార్టీకి అయితే చాలా దెబ్బ కొట్టడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఏందయ్యా అంటే ప్రజల్లో ఒక ఇండికేషన్ వెళ్తుంది. ఒకటే చెప్పాడు, jagan ఓటమి, వైసీపీ ఓటమి, why not one seventy five అంటున్నటువంటి వైసీపీ పార్టీకి అతి ఘోరమైన ఓటమి. ఇప్పుడు ఏ సర్వే రిపోర్ట్ చూసుకున్నా సరే జన వచ్చే ఎన్నికల్లో కేవలం ఇరవై నుంచి ముప్పై స్థానాలు కూడా రావడం కష్టం అనేది చెప్తున్నటువంటి సర్వేల మాట. మరి ఇలాంటి సందర్భంలో రవిప్రకాష్ సర్వే కూడా ఈ విధంగా చెప్పడంతో మరి తెలుగునాట సర్వే, సో పైగా తెలుగాడు, తప్పనిసరిగా సర్వే అనేది ప్రజల్లోకి వెళుతుంది. వైసీపీ పార్టీ అంటే ఇప్పటికే చాలా వర్గాలకి వ్యతిరేకత అయితే నమోదైంది. ముఖ్యంగా గ్రౌండ్ లెవెల్లో ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాలు మనం చూసాం. సింపుల్గా మాట్లాడుకోవాలంటే ఎమ్మెల్యే అభ్యర్థి కూడా చేయనటువంటి పనులు వాలంటీర్స్ ద్వారా చేపించుకున్నటువంటి పరిస్థితి. ఈ రోజున గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేలు పరిస్థితి పనితీరు ఏ విధంగా ఉందో అర్థం కానటువంటి పరిస్థితి. కేవలం జగన్మోహన్ రెడ్డి ఒక సుప్రీం లీడర్గా ఉండి బటన్ నొక్కుతూ ఉంటే ఎమ్మెల్యేలకి మిగిలిన వాడికి ఎవరితో పని లేకుండా డబ్బులు డైరెక్ట్గా పోతూ ఉంటే ఎమ్మెల్యేలు ఎవరు పట్టించుకుంటారు? స్పష్టంగా వ్యతిరేకత కనిపిస్తుంది. పైపెచ్చు కొంతమంది ఎమ్మెల్యేల పనితీరు, వ్యవహార శైలి, సో ఇవన్నీ కూడా ఇప్పుడు లాస్ట్ ఎలక్షన్స్లో పోటీ చేసినటువంటి పేర్ని నాని ఎందుకు పోటీ చేయకుండా పోయినాడు? లాస్ట్ ఎలక్షన్స్లో పోటీ చేసినటువంటి గుడివాడ అమర్నాథ్ ఈరోజు పరిస్థితి ఏ విధంగా ఉంది గాజువాకలో? అదేవిధంగా కన్నబాబు సార్ అసలు గెలవతా గెలవబోతున్నాడా? రోజారెడ్డి పరిస్థితి ఏంటి? సత్తెనపల్లిలో అంబటి రాంబాబు పరిస్థితి ఏంటి? లెక్కలు తీస్తే షాక్ అయ్యే రిజల్ట్ బయటకు వస్తుంది. సర్వే రిపోర్ట్లన్నీ కూడా కూటమి వైపే చూస్తున్నాయి. ప్రతి ఒక్క సర్వే, ఆ సర్వే అని కాదు ఈ సర్వే కాదు, మళ్ళీ చెప్తున్నా, జాతీయ మీడియా దగ్గర నుంచి మొదలు పెడితే జాతీయ మీడియా వరకు ప్రతి ఒక్కరు కూడా క్లీన్ స్వీప్ రిజల్ట్స్ ఇస్తున్నారు కూటమికి. సో ఇప్పుడు రవిప్రకాష్ సర్వే కూడా అదే చెప్పింది, వైసీపీ పార్టీ అతి దారుణంగా ఓడిపోబోతుందని చెప్తుంది. మరి దీన్ని బట్టి చూసుకుంటే వైసీపీ గుండెల్లో బండలు మోగక గంటలు మోగకి ఏం మోగుతాయి, దడలు పుడతాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో చేసినటువంటి పనుల రీత్యా, ముఖ్యంగా ప్రత్యర్థి పార్టీ నాయకుల్ని టార్గెట్ చేసినటువంటి విధానం, అచ్చెన్నాయుడు దగ్గర నుంచి మొదలు పెడితే pawan kalyan గారి వరకు ప్రతి ఒక్కరిని కూడా ట్రీట్ చేసినటువంటి విధానం, నేను ఒక సుప్రీం లీడర్, ఎవడో కూడా నాకు అడ్రాడు అనే స్థాయిలో ఆయన వెళ్ళినటువంటి విధానమే ఈ రోజున తెలంగాణలో కేసీఆర్కి అహంకారం అనే పొగరు కారణంగా ఏ విధంగా ఓడించారనేది ఆంధ్ర తెలంగాణ ప్రజలు మాట్లాడుకుంటుంటే, ఆంధ్ర రాష్ట్రంలో అలాంటి డిక్టేటర్ డిక్టేటర్షిప్ నడిచింది ఐదేళ్లలో అని చెప్పేసి ప్రజల్లోకి వచ్చినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూసుకుంటే, అల్టిమేట్గా చూసుకుంటే అర్థమవుతున్న విషయం ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి ఓటమి. pawan kalyan గారిని ఏ విధంగా ట్రీట్ చేశారు గుర్తుపెట్టుకోండి. వైజాగ్లో నోవోటెల్ హోటల్లో పవన్ కళ్యాణ్ని ట్రీట్ చేసినటువంటి విధానం, pawan kalyan గారు రోడ్ల మీద వెళ్తూ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ని ఉపయోగించుకొని, పోలీస్ అధికారులను ఉపయోగించుకొని pawan kalyan గారిని అవమానించినటువంటి విధానం, నారా chandrababu నాయుడిని అరెస్ట్ చేస్తే pawan kalyan గారు హైదరాబాద్ నుంచి ఆంధ్రాలో అడుగు పెట్టాలంటే ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా రావడానికి పరిమిత పర్మిషన్ తీసుకుంటే చివరాఖరికి అక్కడ టేక్ ఆఫ్ అవ్వకుండా ఇక్కడ ల్యాండ్ అవ్వకుండా చేసినటువంటి ఘనత వైసీపీ పార్టీది, జగన్మోహన్ రెడ్డిది. వీటన్నిటిని ఎవరు మర్చిపోతారు? ప్రత్యర్థి పార్టీలు రోడ్ల మీదకు వచ్చి సభలు నిర్వహించుకోకుండా ఉండడానికి యాక్ట్ యాక్ట్ థర్టీన్ తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైసీపీ ప్రభుత్వమే. చెప్పారు కదా, ఇరుకు సందుల్లో సభలు పెడుతున్నారు, జనం చచ్చిపోతున్నారు, ఇరుకు సందులు ఎలా పెడతారు, ప్రజా సమ ప్రజలకు ఏ విధంగా ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నారు chandrababu నాయుడు, pawan kalyan అంటూ యాక్ట్ థర్టీ తెచ్చి జన సందోహం లేని విచ్చలవిడిగా ఖాళీగా ఉన్న ప్రదేశాల్లో సభలు పెట్టుకొని చెప్పేసి ఉచిత సలహాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇవన్నీ జనం మర్చిపోతారా? లేదు కదా. ఈ రోజున అదే ఇరుకు సందుల్లో జగన్మోహన్ రెడ్డి సభలు పెడుతున్నారు కదా, సిద్ధం యుద్ధం అంటూ మాట్లాడుతున్నారు కదా అనేది కూడా టీడీపీ పార్టీ, జనసేన పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్ళింది. ఆనాడు మాకు యాక్ట్ థర్టీ పెట్టి ప్రజల్లోకి రాకుండా చేశారు, సభలు సమావేశాలు ఏర్పాటు చేసుకోకుండా చేశారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వస్తాడని చెప్పేసి నిలదీయడం అయితే జరుగుతుంది కదా. సో రవిప్రకాష్ సర్వేల దగ్గర నుంచి మొదలు పెడితే గ్రౌండ్ లెవెల్ స్వతంత్రంగా చేసే ప్రతి ఒక్కరి సర్వే అన్నీ కూడా జాతీయ మీడియా దగ్గర నుంచి జాతీయ మీడియా వరకు కూడా ప్రతి ఒక్కరు చెప్తున్న మాట ఒక్కటే, సర్వేల రిపోర్ట్ ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు, అతి భయంకరంగా ఓడిపోతున్నాడు, మీరు చూసుకోని విధంగా ఓడిపోతున్నాడు, ఎక్స్పెక్టేషన్స్ లేని రేంజ్లో ఓడిపోతున్నాడు. లాస్ట్ ఎలక్షన్స్లో ఎలాంటి ఎనానిమస్గా గెలిచాడో ఈసారి ఎనానిమస్గా ఓటమిని చూడబోతున్నాడు. ప్రజల్లోకి ఇండికేషన్స్ వెళ్ళినాయి. జగన్మోహన్ రెడ్డి పాలన ద్వారా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా ఇబ్బందులు పడ్డారు. పాఠాలు చెప్పే టీచర్స్ని ఎక్కడ ఎక్కడి నుంచో పెట్టారు, మందు సీసాలు అమ్మేటటువంటి వైన్స్ దగ్గర నిలబెట్టినటువంటి చరిత్ర వైసీపీ ప్రభుత్వాన్ని. మన అంగన్వాడీ వర్కర్లపై ఎలాంటి తీరును ప్రదర్శించారో మనం చూసాం. విజయవాడలో వాళ్ళు బీఆర్టీఎస్ రోడ్లు ఏదో చేసుకుంటారంటే ఉక్కు పాదం మోపినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. ఒకటా రెండా, సామాన్యుల దగ్గర నుంచి మొదలు పెడితే సర్కారు వాళ్ళ వరకు ఉద్యోగం చేస్తున్న ప్రతి ఒక్కరు దాకా వ్యతిరేకత ఎదుర్కొన్నటువంటి ప్రభుత్వం ఇదే. మేము తొంభై తొమ్మిది శాతం హామీలు నిర్వహించా చిప్పేశాం అని చెప్పేసినటువంటి ప్రభుత్వం మరి మద్యపాన నిషేధం ఏడబెట్టింది, సిపిఎస్ రద్దు ఏం చేసింది, పోలవరం ప్రాజెక్ట్ ఎందుకు కంప్లీట్ చేయలేదు, ప్రత్యేక హోదా తలలు ఉంచి మరీ తీసుకొస్తాం, మెడలు ఉంచి మరీ తీసుకొస్తా ఉన్నారు కదా, మరి అదేమైంది? ఇవన్నీ కూడా అడుగుతున్నారు. వైజాగ్ రైల్వే మన రైల్వే జోన్ ఎప్పుడు తీసుకొస్తారు, ఈ ఐదేళ్ళు ఎందుకు తీసుకురాలేదు? పైగా బీజేపీ పార్టీ కేంద్రంలో తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని ఏ విధంగా ఆమోదించారు? ఈ రోజున ముస్లిం సమాజం నుంచి కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉంది జగన్మోహన్ రెడ్డి మీద. ఎందుకంటే మరి నువ్వు ఆమోదం ఇవ్వకూడదు కదా, నువ్వు ముస్లిం సమాజాన్ని ఎంకరేజ్ చేసే లెక్కైతే బీజేపీతో కలవకూడదని చెప్పేసి చెప్పారు కదా, బీజేపీ ముస్లిం సమాజానికి వ్యతిరేకంగా ఉందని ఒక ప్రోపగాండాను సృష్టించారు కదా. మరి అలాంటి నేపథ్యంలో ఈ రోజున బీజేపీకి ఏ విధంగా నువ్వు హెల్ప్ చేస్తున్నావు? ప్రతి ఒక్క అంశాన్ని కూడా తెరపైకి తీస్తున్నారు. వీటన్నిటిని చూసుకుంటే కనుక రవిప్రకాష్ సర్వేలు కావచ్చు, నార్మల్ సర్వేలు కావచ్చు, ఆ సర్వే, ఈ survey, Rayalaseema survey, Kostandhra survey, Uttarandhra survey, ఏ సర్వే తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి ఇరవై ముప్పై స్థానాల్లోపే కన్ఫైన్ ఉండబో ఉండబోతున్నాడు, అతి దారుణంగా ఓడిపోబోతున్నాడే. ఇదే చెప్తున్నటువంటి లెక్కలు. మరి చూడాలి, వైసీపీ పార్టీ అయితే ఎదురుదాడి అయితే మొదలెట్టినట్టు తెలుస్తుంది. రవిప్రకాష్ మీద కూడా చూడాలి మరి ఏం జరగబోతోంది.